ఓం యో వైతా బ్రాహ్మణో వేద అమృతేన ఉదాపరేత్ తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తి ప్రజాదదుః భాగధేయేన బ్రాహ్మణ ఆశయ ఉద్ధరేతు యావతీర్యే దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్య నాస్తినం కీర్తయే ధేత శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఓపిక లేదు అసలు.
శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు తథాస్తు. చేపట్టండి సార్. ఓం సాలగ్రామ శిలావారి పాపహాది విశేషతః ఆజమత పాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయం శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవత పాదోదకం పావనం శుభం. శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహం దేవత ప్రసాద సిద్ధిరస్తు.
మా వాడు దోసకాయ వస్తున్నాడు.
శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవత ప్రసాద సిద్ధిరస్తు.
ప్రసాదం, వినాయకుడు దోసపండు ప్రసాదం.
రెండు ముక్కలు రెండు ముక్కలు చేయ నాకు రెండు ముక్కలు.
గ్రామంలోని భక్తులందరూ శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి తీర్థ ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
ఉమ్?
నిద్రపోతున్నాడు ఆడు. నిన్న నైట్ అసలు నిద్రపోలేడు. ఈ రోజు పొద్దున ఆరింటికి వెళ్ళి నిద్రపోలేదు అసలు.
భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టి మితం రాష్ట్ర మహారాజ్యమాధిపత్యం. ఓం యత్పురుషం విదదుః కతిధావ్య కల్పయన్ ముఖం కిమస్య కౌ బాహు కా భూరూపాద ఉచ్యేతే బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహూరాజ్యన్యః కృతః. ఓం శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి ఆ పార్వతీపతియే హర హర మహాదేవ శ్రీమద్ రమారమణ గోవిందో హరి. అందుకు రక్షణ పెట్టుకోండి. ఓం ఇది మంత్ర పుష్పం. ఓం ధాతా ప్రస్తాద్యము.